నీ నోట దుర్మార్గం మాట రాకోకుండా చూసుకో దుర్మార్గం మాట రాకోకుండా చూసుకో నువ్వు ఏది ఉన్నా జనాలు చచ్చిపోయి మాట్లాడితే ఎవరు కూడా నీ తాతడు భయపడేవాళ్ళు ఎవరు లేరు ఎవరు భయపడద్దండి అండి వెనక మేము ఉంటా వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు అనగా ఉంటది ఈ మాదిరిగా ఎప్పుడు కూడా హుకం జారీ చేయలే హుకం జారీ చేసే పరిస్థితి చేశాం వదిలిపోవాలా పిల్లల సెట్ వదిలిపోవాలా ఏం ఇస్తాను సార్ ఎవరన్నా నువ్వు హుకం జారీ చేస్తే ఇదేమన్నా రాజుల కాలం అనుకుంటున్నావా ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు నువ్వు ఎన్ని చెప్పినా నీకు ఏమైంది నీకు రివర్స్ ఏమైంది కలెక్టర్ పర్మిషన్ తో మళ్ళీ వచ్చి నీ వేసిన బీగాన్ని పలకొట్టి చంద్రబాబు నాయుడు నాయన పేరు చెప్పి మర్యాద తీసా పవన్ కళ్యాణ్ పేరు చెప్పి మర్యాద తీసే పరిస్థితి చేసావు కానీ నువ్వు ఏమీ చేయలే ఈ అహంకారం ఇంత ఉండరాదు ఎప్పుడు కూడా మనిషికి ఏది ఉన్నా కూడా నువ్వు ఎక్కడి నుంచో వచ్చావు ప్రజలు ఆదేశారు మార్పు కావాలనుకున్నా మార్పు చేశావు ప్రాణమార్లు చేసే ఆదోళం ఎందుకంటే నువ్వందరూ కూడా నీకు కప్పం కట్టే పరిస్థితి వస్తూ ఉంది ఆదోళం ఎన్ఏ చేసేవాళ్ళు కప్పం కట్టాలి రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కప్పం పెట్టాలి బ్రాంతి వాళ్ళు కప్పం పెట్టాల ఆఫీస్ లో కప్పం పెట్టాల రెవెన్యూ ఆఫీస్లో కప్పం పెట్టాల అదే కాకుండా కాంట్రాక్టర్లు కూడా కప్పం కట్టాల ఇన్ని రకాలుగా నీ నీ తాకడికి అందరూ కూడా ఏ అనే పరిస్థితి వచ్చింది ఈరోజు ఏ రోజైనా ఏదన్నా కూడా కబ్జాలు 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 మనోజ రెడ్డి కబ్జా నేను కబ్జా మా అబ్జర్ కబ్జా ఎవరైనా ఎన్నిసార్లు స్టేట్మెంట్ ఇచ్చాం మీరు కూడా రాండి మీ దగ్గర ఏదైనా గ్రూపులున్నా ఎవరైనా మావాలు చేసినా మీకు అన్ని రకాలుగా సపోర్ట్ చేసా ఉన్నా కూడా ఎవరు రాలే అదే కృష్ణమ్మ మాట్లాడి కబ్జా అనే నేను చిట్టా ఇప్పుతాననే నా చిట్టా ఏముంది దొప్పే ఏమితాను నా చిట్టా అంటే ఏం దోపిడీ విధానం ఏమైనా ఉందే ఎవరైనా దోపిడీ చేశామా ఎవరైనా ఒక్కరైనా వచ్చి చెప్పానండి దోపిడీ చేశారు ఫలానా ఎమ్మెల్యే అధికారం ఉన్నప్పుడు చెప్పండి వచ్చి ఏ రోజు కూడా అందరు న్యాయం చేసే ప్రయత్నం చేశాము కానీ ఎవరు దోపిడీ చేసే పరిస్థితి మా ఇంతా వంతా లేదు మా కుటుంబంలోనే మాటలు కాదని చెప్పేసి కూడా గొప్పగా చెప్పుకుంటా ఉన్నాను ఏదన్నా కూడా ఎందుకంటే ఆ పరిస్థితి మేము ఎప్పుడు చేయలే ఆ పరిస్థితి చేయబో మీకు ముందు కూడా ఏదన్నా మార్పు కావాలనుకుంటే మార్పులు చూపించే విషయంలో నువ్వు కనడు తర్వాత ఎట్లా కబ్జా చేయాలి నేను ఆధార్ కార్డు మార్చి కబ్జా చేయండి అని చెప్పేసి నీకే ఇస్తాం ఏమి ఇబ్బంది లేదు మా ఉన్న ప్రూఫ్ అయితే ఖచ్చితంగా నీకే రిజిస్టన్ చేసి నూ రూపాయి చేద్దాండి రిజిస్టర్ చేసి నీకే ఇస్తాం ఎలాంటి సమస్య లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం చేస్తాం ఇవి కాదు కావాల్సి ఉండేది నువ్వు చెప్పే సమాధానం ఏం చెప్పాలంటే కాలేజీ స్టార్ట్ చేస్తారా లేదా అని చెప్పేసి వాళ్ళు ధర్నా చేసిండేది ప్రభుత్వ పరంగా నడతారా లేదా అని చెప్పేసి వాళ్ళు ధర్నా చేసి ఆ విషయానికి నువ్వు ఏదైనా సమాధానం చెప్పాలి కానీ ఆరు నెల నుంచి చూస్తా ఉన్నాను నా జపం లేకపోతే నా పేరు జపం లేకపోతే మీకు ముందు ముందడుగు చేసే పరిస్థితి లేదు ఏదైనా ఒక్కటైనా ఇంతవరకు గతంలో ఎన్నో ఆరోపణలు చేశాం ఆ మీద ఒక్క ఆరోపణ అయినా మీరు నిజం చేశామని చెప్పేసి నేను అడుగుతా ఆ కర్మ మాకు పట్లే ఎందుకంటే కబ్జా చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా ఆ కర్మ మాకు పట్లే భగవంతుడు ఇష్టాడు ఉన్న దాంట్లోనే అందరికి సహాయం చేస్తూ మేము కూడా ముందుకు పోతా ఉన్నాం ఏ విధంగా కూడా ఊరికి పుట్టి ఓరి పేరు చెప్పే పరిస్థితి లేదని చెప్పేసి కూడా తెలుసుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఈ విషయంలో నీవు ఏం చేస్తావు కాలేజీని ప్రభుత్వం ద్వారా పూర్తి చేసి ప్రభుత్వం నడుపుతుందా లేదా అని చెప్పేసి సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అది నీతో కాదు ఎందుకంటే నాకు తెలుసు ఏ విషయంలో కూడా నీ దగ్గర ఏం జరగదు ఇక్కడ మాత్రమే పెత్తనాలు చాలా ఇస్తా కూడా మనకు తెలుస్తూ ఉంది ఎందుకంటే కూటంలో ఉన్నా కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఎందుకు లేదు అని చెప్పేసి ఉద్దేశంతో ఊరికే ఉన్నాడు కాబట్టి నువ్వు రెచ్చిపోయి మాట్లాడుతూ ఉన్నాను కూడా నేను చెప్పినట్టు మొన్న వీడియో చూసినప్పుడు చంద్రబాబు నేను చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పినట్లే నేను చెప్తే పవన్ కళ్యాణ్ చెప్పినట్టే వాళ్ళు నువ్వే చెప్పు కాలేజీని కట్టిస్తాను కాలేజీ ఓపెన్ చేస్తా ప్రభుత్వం ద్వారా నడుస్తామని చెప్పి నువ్వే చెప్పు ఎందుకంటే నువ్వు చెప్తే చంద్రబాబు నాయుడు చెప్పినట్ల నువ్వు చెప్తే పవన్ కళ్యాణ్ చెప్పినట్ల ఆ విషయాన్ని నువ్వు అన్నావు కాబట్టి ఖచ్చితంగా నువ్వు మాట నిలబెట్టుకోవాలి ఇప్పుడు ఏదన్నా కూడా కాలేజీ ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా పూర్తి చేసి ప్రభుత్వం ద్వారా నడపాల అనేది కోరుతా ఉన్నాను ఏదున్నా కూడా ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తే వినుకుంటా పోతా అనేది ప్రజలందరూ కూడా నువ్వు గమనించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతా మళ్ళీ ఇంకో మాట ఏమన్నావు జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల పది లక్షల ముప్పై ఐదు వేల కోట్లు అప్పు చేసిన అని చెప్పేసి లెక్కది ఎక్కడుంది అది నాలుగు లక్షల రూపాయలు చంద్రబాబు నాయుడు ఊరికి ఏది సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వకుండానే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారు అదే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తూ డెవలప్మెంట్ చేస్తూ మూడు లక్షలు ఆయన కింటే తక్కువ ఆయన వడ్డీ కట్టుకుంటూ ఆయన అప్పు చేసినా వడ్డీ కట్టుకుంటూ మూడు లక్షల రాసిందరో ఆయన అప్పు చేసినది వాస్తవే ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు కింటే ఈయన ఎంతో మేలు అని చెప్పేసి కూడా ప్రజలు గమనిస్తారు అని కూడా నువ్వు తెలుసుకోవాలి ఊరికి అనవసరంగా నువ్వు తేలేనని చెప్పు మెడికల్ కాలేజ్ చేయలేము మాతో కాదని చెప్పి నే కానీ అబద్దాలు చెప్పి నీ నెత్తి మీద రెండు లక్షలు ఉంది నీకు తెలుసమ్మా నీ నెత్తి మీద రెండు లక్షలు ఒక అని చెప్పేసి ఒక మనిషి మీద రెండు లక్షల రూపాయలు ఉంది అని చెప్పేసి నువ్వు ఏదో వాళ్ళతో చెప్పించి మబ్బ పెట్టే పరిస్థితి చేస్తా ఉన్నావు ఎవరి నెత్తి మీద రెండు లక్షలు ఉన్నా ఎవరికి కట్టే పరిస్థితి ఏమి లే ఎందుకంటే వచ్చి కట్టాలని నువ్వు తీరాలని చెప్పేసి ఏ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చి మనం నువ్వు ఎంత ఉన్నా అప్పున్ని ప్రభుత్వం ద్వారా భరించినారో ప్రభుత్వమే కట్టుకుంటూ పోతా కానీ ఎవరు కట్టే పరిస్థితి ప్రజలు అని చెప్పేసి కూడా ప్రజలు మీరంతా ఎవరైతే ధర్నా చేసారో తెలుసుకోవాలా ఆయన ఎంత బాగా చెప్తా ఉన్నది ఎంత బాగా వింటా ఉన్నా అంటే మీరు కూడా క్వశ్చన్ వేలే ఏం చేస్తారు మెడికల్ కాలేజ్ ఓపెన్ చేస్తారా లేదా పూర్తి అని చెప్పేసి అడిగే పరిస్థితి ధర్నా చేసి కూడా ఉపయోగం లేకుండా పోయింది అదే నేను చెప్తా ఉన్నాను అందుకే ఏది ఉన్నా కూడా నిజాలు మాట్లాడే వాళ్ళు నమ్మండి అబద్ధాలు చెప్పేవాళ్ళు ఇంతవరకు మనం ఆ నేను చూసినాం ఇంకా నాలుగు నాలుగేళ్ళు చూడాల్సి వస్తుంది తప్పదని చెప్పేసి కూడా నేను చెప్పిన లేదా కాదు ఏదున్నా మరోసారి చెప్తా ఉన్నాను గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి సహకారంతో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం బైపా రోడ్ తీసుకొచ్చాం డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాం ఏదన్నా రామ్ జైలలో డెవలప్మెంట్ చేసాం మున్సిపాలిటీ ద్వారా వచ్చే ఫండ్స్ డెవలప్మెంట్ చేశాం అదే కాకుండా అన్ని రకాలుగా మనము డెవలప్మెంట్ చేసాం కానీ ఎక్కడ డెవలప్మెంట్ చేయలేదు అని ఆ విషయాలు తెలుసుకుంటారు ఈ రోజు ఉండే పరిస్థితిలో ఎన్నైందప్ప ఆర్నెళ్ళే గవర్నమెంట్ మేము అప్పుడే వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మన ఇవే వ్యతిరేకంగా మాట్లాడతారు అని చెప్పేసి ఇంకా ఆర్ఎలు కాదు ఇంకా మూడున్నర నాలుగేళ్ళు ఉంటారు ప్రాబ్లంలే ఈ నాలుగేళ్ళు చూస్తాం కదా ఇంక తెచ్చేది ఏమీ లేదు నువ్వు చేసేది ఏమి లే ఉండినవి పోయినవి రెడీ చేస్తాయి అది కదా ఈయనగా డబ్బులు ఇప్పియాలా అటు నాకు తీసుకురావాలా కాలేజ్ బిల్డింగ్ కట్టి మీరు అది చెరువు చేయాలా మా అవన్నీ కూడా చేస్తే చాలు అని చెప్పేసి చెప్పడం తిరుగుతాను ఎందుకంటే నాకు నాకు అవకాశం లేదు కాబట్టి నువ్వు చేయమని చెప్పి చెప్పడం తిరుగుతావు ఏదన్నా ఇంతే గాని ఊరికే ఇష్టానుసారంగా నోరుదారు మాట్లాడితే సరే ఇప్పటికి మాట్లాడతావు మేము కూడా మా టైం బాగాలేదు మేమేం మాట్లాడకపోతే అంటే నీకు భయపడి కాదు ప్రజలు నమ్మేవరకు ఏది ఉన్నా కూడా ప్రజలు నమ్మే వరకు భయపడతాడు మా నమ్మిన తర్వాత పరిస్థితులు వేరే ఉంటాయి ఏదో అంతే కానీ నీ ఇష్టానుసారంగా మాట్లాడి ఏదో నేను గొప్పోడనుకుంటే నేను మనతో ప్రాబ్లం ఈ ఈరోజు అధికారంలోకి వచ్చినాక స్కీములు లేవు సూపర్ సిక్స్ బాయా ఆ సూపర్ తో పాటు యాభై ఏళ్ళకి పెంచిన బాయా ఇప్పుడు ఉండే పింఛన్లు బాయా ఎవరు చెప్పాలి ఇవన్నీ కూడా ఇన్ని రకాలుగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో పేదోడు జగన్మోహన్ రెడ్డి ఏం చేసి ఒక పేద ముసలాయిం ఉంటే గా కార్డు ఇచ్చి ఆ ముసలాయిం కూడా కార్డు ఇచ్చి పెన్షన్ ఇచ్చే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేశారు మీరేం చేస్తున్నారు ఇప్పుడు సర్వేలు చేస్తుంటారు సర్వేలు అన్ని పోతాయి అవే మిగిలిపోయి గ్యారంటీగా ఆయన ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు ఆలోచించాలి ప్రజలు అని చెప్పేసి నేను కోరుకోవడం జగతా అది నేనున్నా ఈ రోజు ఎందుకంటే ఆయన ఎన్ని మాట్లాడినా మీ ఊరికే ఉంటే తప్పు చేసిన వాళ్ళు అవుతాం కాబట్టి మాట్లాడాల్సి ఉంది ఒకటే నేను రక్షిస్తూ ఉన్నాను ఎందుకంటే డీలర్లు నిజంగా వాడు ఆ ధైర్య సాహసానికి ఒప్పుకోవచ్చు ఎందుకంటే ఈరోజు ముఖం దారి చేస్తే భయపడి అన్ని తాళాలను ఇచ్చేస్తారో వేసుకోవచ్చునండి నలభై ఏళ్ళ నుంచి వాళ్ళ కుటుంబాలు దాని మీద ఆధారపడి ఆధారపడిపోతా ఉన్నాయని కూడా మాకు తెలుసు కాబట్టి ఏం మాట్లాడలేదు నీవు ఈరోజు వచ్చి దాన్ని వదిలేయాల అని చెప్పేసి మాట్లాడితే ఎవరు భయపడేవాళ్ళు ఉండవు ఆదంలో మనిషితనానికి ఇస్తే మర్యాద ఇస్తారు చెడకపోతే నీకైనా ఎక్కువ డబ్బులు చేస్తారు ఆదంలో అది గమనించుకోవాలని చెప్పేసి ఫాస్ చెప్తాను ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకొని సక్రమంగా ఎవరినైనా కానీ ఎప్పుడైనా కానీ ఇంత మీడియా ఉంది పత్రికా విలేకర్లు ఉన్నారు ఎప్పుడైనా ఎవరి నుంచి ఆశించే పరిస్థితి ఏదైనా ఎన్నే చేసా మేము అడగలే రియల్ ఎస్టేట్ చేస్తే అడగలే బ్రాండ్ షాప్ నడిపి అడగలే రోజు అందరికి హుకుం జారీ చేసి ఏదో గొప్పతనం చేయాలని చెప్పేసి అనుకోవడం చేద్దాం ఎవరు కూడా దయచేసి చెప్తాను ఎన్ఏ వాళ్ళు కానీ రియల్ ఎస్టేట్ లో కానీ కాంట్రాక్టర్లు కానీ బ్రాండ్ షాప్ లో కానీ లేకపోతే ఎన్ని రకాలుగా ఈరోజు ఏదైతే అయితే నువ్వు నడుస్తావు ఆల్రెడీగా నడుస్తా ఉన్నావు దర్శలు తీసుకుంటా ఉన్నావు భీమరా భీము తోలుతా ఉన్నారు అన్ని రకాలుగా దందా చేస్తూనే ఉన్నావు అది కాదని ఎక్స్ట్రా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇచ్చేది మీరు బాధపడేది మీరే ఎందుకంటే అలవాటు మా ఆదాల్లో లేవు అలవాటు మా అని చెప్పేసి కాంట్రాక్ట్లు కోస్తూ ఉన్నాను బ్రాండ్ షాపులో కోత ఉన్నాను పాటు రియల్ ఎస్టేట్ లో వస్తూ ఉన్నాను తర్వాత ఇంకా ఎవరైతే ఉన్నారో ఆ విషయంలో ఎవరు కూడా భయపడతాడు మీ వెనక మేము ఉంటాం ఏ విధంగా కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేదు దానికైనా రెడీ ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు బలంగా ఉన్నారో ఏ ప్రాబ్లం లేదు దాంట్లో ఎంతమంది పోయినా పోయిదా ఏది పోయినా ఎప్పుడు ఎవరైనా పోయి మా జాయిన్ కానీ సభ్యత లేని వాళ్ళు వాళ్ళందరూ కూడా పార్టీ నుంచి వచ్చినారు వైఎస్ఆర్ పార్టీ నుంచి అదే మీకు సంతోషం ఆ విషయం చెప్పుకుంటే మీకు సంతోషం కాబట్టి మేము కూడా ఏం మాట్లాడే పరిస్థితి లేదు అందుకే ఏదున్నా కూడా మీ సంతోషాన్ని కాదనం ఎంతమంది అన్నా చేయని వైయస్ఆర్సిపి వాళ్ళు అనుకోండి లే ఎందుకంటే ఆ ద్వారా వైఎస్ఆర్సీపీ బలంగా ఉండేవాస్త నువ్వు తెలిసిపోయింది అందుకే నువ్వు ఏది చెప్పుకున్నా వాళ్ళ వాళ్ళ పార్టీలో చేనారు వైఎస్ఆర్ పార్టీ చేరా అని చెప్పి చెప్పుకుంటా ఉన్నావు అంటే రోజు నా పేరు జపం చేస్తా ఉన్నావు అంటే నీకు ఇంకా మా పార్టీ బలంగా ఉందని తెలుసు కాబట్టి